ఇది ముస్తఫా, మనం ఏదైతే విశాఖపట్నంలో ఉన్న మరి పెదవాల్తేరు పరిసర ప్రాంతంలో ఇక్కడ ఒక బోర్డు మనకు కనబడుతుంది, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ కార్యాలయమునకు దారి అని. మనం అక్కడ చూడొచ్చు. కెమెరామెన్ మనకు చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ బిల్డింగ్ మనకు కనబడుతుంది. జూమ్ చేస్తే మనకు బిల్డింగ్ కనబడుతుంది. దూరంలో ఉంది కనుక జూమ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేంటంటే విభిన్న ప్రతిభావంతుల మరి ఆఫీస్ కార్యాలయం మనకు అక్కడ చూడొచ్చు. ఆ జూమ్ చేస్తే ఆ బ్లూ సెట్ ఆయన కనబడుతున్నారు. అక్కడ వికలాంగుల ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన మనకు కనబడుతున్నారు వస్తున్నట్టు. ఇప్పుడు మనం ఇప్పుడు వచ్చింది ఇప్పుడు ఈ దారిలోనే. ఇప్పుడు ఈ దారిలో మనం ప్రత్యేకంగా ఎందుకు పెడుతున్నామనంటే ఏదైతే మనకి ఇప్పుడు ఈ యొక్క రహదారి ఉందో, మనకి గ్రౌండ్ లెవెల్ నుంచి అక్కడ రోడ్డు మెయిన్ రోడ్ నుంచి ఈ రహదారి ఉందో, ఈ రహదారి గుండా మరి వీళ్ళు ప్రయాణాలు చేస్తున్నప్పుడు వీళ్ళు ప్రయాణాలు ఏవైతున్నాయో నిజంగా చాలా బాధాకరం అని చెప్పాలి ముస్తఫా, చాలా బాధాకరమని చెప్పాలి. అంటే కారణం ఏంటంటే పేరుకైతే విభిన్న ప్రతిభావంతులు అని చెప్పి వారికి ఒక ఆఫీస్ కార్యాలయాన్ని మరి ఏర్పాటు చేశారు. కానీ రోడ్డు చూస్తే మనం ఇక్కడ చూడొచ్చు. మనం ఇక మనతో పాటు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మరి విభిన్న ప్రతిభావంతుల్లో మరి పెద్దలు ఉన్నారు. అంటే వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటో మనకు అర్థమైపోతుంది. వాళ్ళు కర్రలు పట్టుకున్న తీరును చూస్తే నిజంగా ప్రభుత్వాలు ఎందుకు ఆలోచన చేయట్లేదు ముస్తఫా? ఈ గ్రౌండ్ లెవెల్లో రోడ్డును మనం చూసుకుంటూ వస్తున్నట్లయితే ఈ రోడ్డు పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. మరి వీల్ చైర్ల మీద వస్తున్నప్పుడు ఎలా వస్తారు వీళ్ళు, ఎలా డ్రైవ్ చేసుకొని రాగలరు? రెండు ఇదేంటంటే ఎత్తులో నుంచి రావాల్సి ఉంటుంది. ఇక్కడ మనం రోడ్డు మనం చూపించినట్లయితే చూడండి ఎంత గొయ్యలు ఉన్నాయి, గోతులు ఉన్నాయి. దీనివల్ల వాళ్ళు ఎలా వస్తారు, ఎలా డ్రైవింగ్ చేసుకుని వస్తారు? నడవగలిగిన వాళ్ళైతే కొంతమంది అయితే నడుచుకుంటూ రావాల్సిన అవసరం ఉంటుంది, కొంతమంది నడుచుకుంటూ రావాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనం కామన్గా ఇప్పుడు మన దగ్గర ఉన్నారు వాళ్ళు, ఇప్పుడు నడుచుకుంటూ వస్తున్నారు చూడండి. వాళ్ళు నడుచుకుంటూ వస్తే వాళ్ళకి ఈ దారిలో వచ్చేటప్పుడు ఎలా రాగలుగుతారు ఒకసారి మనం గమనించాలి. ఏ విధంగా రాగలరు? అడుగులు అడుగేసుకున్న ఒక్కోసారి ఎత్తులు పై పల్లాలు ఉన్నాయి, ఇక్కడ గొయ్యలు ఉన్నాయి. మరి వీటిల్లో ఒకవేళ దిగిపోతే వాళ్ళ పరిస్థితి అంటే పడిపోతే పక్కన లేపి నిలబెట్టి ఎత్తిన వాళ్ళు కూడా ఎవరు కూడా లేరు. మనం గమనించాలి. ఇంత అధ్వానంగా ఉన్న ఈ రోడ్లో సుమారు దగ్గర దగ్గర మరి పావు కిలోమీటర్ దూరం నుంచి వీళ్ళు నడుచుకొని రావాల్సి ఉంటుంది. అంటే మామూలుగా మరి వీల్ చైర్ల మీద వచ్చిన వాళ్ళు ఒక వంతు అయితే, వీల్ చైర్ల మీద వచ్చిన వాళ్ళు ఒక వంతు అయితే ముస్తఫా, మరి ఇక్కడ నిజంగా ఆ వీల్ చైర్లతో పాటు నడకదారులు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం గమనించాలి, ఎలా వస్తారు, ఎలా నడుస్తారు? ఇప్పుడు వీళ్ళు నడవడానికి ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత ప్రాబ్లం అవుతుంది. మరి రోడ్లు చూస్తే ఇంత అధ్వానంగా ఉన్నాయి. అంటే ఎక్కడ పడితే అక్కడ గొయ్యిలు గోతులు, అంటే ఆటోలోనే వస్తేనే తప్ప ఇక్కడ సురక్షితమైన ప్రయాణం అయితే మనం చేయలేము. అలాగని ప్రతి ఒక్క మరి కాళ్ళు బాగులేని వాళ్ళు ఎవరైనా మరి ఆటోలో రావాలంటే బాగా ఆగిపోతున్నాను. ఇలా కంటిన్యూ చేయాలంటే మనం వాడు గమనించాలి, ఇలాంటి రహదారుల్లో ప్రయాణం ఎలా చేయగలుగుతారు? మనం ముందుకెళ్తే ఇంకా మనకి చాలా ఘోరమైన రోడ్లు ఉన్నాయి, చాలా ఘోరమైన రోడ్లు ఉన్నాయి. ఎందుకంటే చాలా ఇబ్బందికరంగా మనకి వాళ్ళు వస్తున్న పద్ధతిని చూస్తుంటే మనకు అర్థమవుతుంది, వాళ్ళు నడిచే నడక తీరు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. మనం అలా ముందుకు చూసుకున్నట్టుంటే మనకు అర్థమవుతుంది ఆ ప్రాబ్లం ఏంటనేది. అంటే రోడ్లు చూసారా, ఎక్కడైనా రోడ్డు శుభ్రంగా ఉందని అని ఎక్కడా కూడా లేదు. అంటే ఇది అధికారుల నిర్లక్ష్యమా, లేదంటే ఈ ఏరియాని పరిపాలిస్తున్న కార్పొరేటర్లు, మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి మంత్రులు, రాష్ట్ర మంత్రులు వాళ్ళ యొక్క నిర్లక్ష్యమా, ఎవరి నిర్లక్ష్యం? నిజంగా ఇలాంటి రోడ్ల మీద వీరు ప్రయాణాలు ఎలా కొనసాగించగలరు? మరి కొనసాగించేటప్పుడు ఒకవేళ ఎవరైనా పడిపోతే వాళ్ళు మళ్ళీ ఉన్న అప్పటికే కాలు బాగులేక వాళ్ళు నడుస్తూ అంటే ఆ పరిస్థితులు గుండా వెళ్తున్నారు. మరి అలాంటప్పుడు ఆ తర్వాత ఈ పడిపోవడం వల్ల మళ్ళీ ఒకళ్ళ కాళ్ళు ఇరిగిపోతే దానివల్ల మరి కాచుకోలేక చేతులు కూడా ఇరిగిపోయే పరిస్థితి ఉంది. మనం గమనించాలి. అంటే ఇక్కడున్న రోడ్డు ఏ కోసానైనా బాగుంది అని అంటే ఎక్కడ అసలు ఛాన్స్ లేనే లేదు. ఇది ఒకటి మనం గమనించాలి. అన్నా, ఇది పరిస్థితి మనకి చాలా క్లియర్గా కనబడుతుంది ముస్తఫా. అంటే అధికారుల నిర్లక్ష్యం ఎంతగా ఉందనంటే ఈ యొక్క విభిన్న ప్రతిభావంతుల మరి కార్యాలయానికి వెళ్ళే దారి, ఇక్కడ ఏదైతే వాల్తేర్కి మరి అందుబాటులో ఉన్న ఈ దారి ఉందో, ఇటు పక్క మరి టీబీ హాస్పిటల్, మరి అలాగే ఇక్కడ మరి మెంటల్ హాస్పిటల్ కూడా, మానసిక వికలాంగుల హాస్పిటల్ కూడా ఇక్కడే ఉంది. మరి ఇటు పక్క చూస్తే కొద్దిగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతం ఇది. అయినప్పటికీ కూడా నిజంగా మనకు బాధాకరం అని అంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు మరి నడుచుకొని రావాలంటే మనకు కనబడుతుంది స్టిక్ ఇక్కడ, అంటే ఎలా వస్తారు, ఇది ఒకటి గమనించాలి. రెండోది మరి వీళ్ళు చూసారా, ఒక పక్క కర్రను యూజ్ చేసుకుంటూ మరి యొక్క వాహనం మీద వస్తున్నప్పుడు ఈ రోడ్లు ఎంత అధ్వానంగా కనబడుతున్నాయి, ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా ఉన్నాయి. అలాంటి రోడ్ల మీద ఇలాంటి వాళ్ళు నడిచి రావాలంటే వాహనాలు ఉంటే పర్వాలేదు, వాహనాలు లేకపోతే పరిస్థితి ఏంటి ఒకసారి మనం గ్రహించాలి. నిజంగా అధికారులు నాలుగు అంటే రెండు కాళ్ళు రెండు చేతులు బాగున్న వాళ్ళే కొన్నిసార్లు చిన్న రాయో లేకపోతే ఒక కంకర పెక్కో ఎదురైతే బండి కింద పడితే తప్పని పడిపోతాం. ఒకవేళ బ్యాలెన్స్డ్గా వెళ్ళి నడిచి వచ్చేటప్పుడు కూడా మరి పడిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మరి ఇంత అవకాశాలు ఉన్నప్పుడు కూడా వీళ్ళ పరిస్థితులు చూస్తే ఇక్కడ ఎంత దారుణంగా ఉంది. నడవడానికి కూడా వీలు కాని పక్షంలో వీళ్ళ ఒక రోడ్లు ఉంటే ఇలాంటి రోడ్ల మీద మరి ప్రయాణం ఎలా కొనసాగిస్తారు? అంత దూరం ఉంటుంది, అదేమో పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మరి ఇలాంటి విషయాల మీద మనతో పాటు మరి మాట్లాడడానికి చాలామంది ఒక పక్క మరి ఒక పక్క వికలాంగులు అయినప్పుడు కూడా వాహనాన్ని నడిపే ఆ విధానంలో ఉన్న వారు ఉన్నారు మనతోని, అలాగే నడిచి వెళ్తున్న వారు ఉన్నారు, వారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు నడిచి వస్తున్నారు, అసలు మీ పరిస్థితి ఏంటి? మీ పరిస్థితి ఏంటి? ఎలా నడిచి వస్తున్నారు? ఇంత రోడ్లు చూస్తే ఇంత అధ్వానంగా ఉన్నాయి, కామన్గా మేమే అలా నడలేము. రెండోది బళ్ళు మీద వచ్చిన వాళ్ళకి కూడా ఇబ్బందులు కలుగుతుంది. మీకున్న సమస్యలు ఏంటి అసలు?
మేము ఇంతవరకు ఇలాగ ఆటో దిగి వస్తాం. ఇంతవరకు ఏడీ ఆఫీస్కి వెళ్ళాలంటే చాలా కష్టంగా వెళ్తాం. జస్ట్ ఏమైనా ఇలాంటి రాయి కానీ తగిలిందనుకో పడిపోతాము. పడిపోవడానికి అవకాశం ఉంది. పడిపోయేటప్పుడు మాకు దెబ్బలు తగులుతాయి. కానీ చాలా ఇబ్బందిగా నడిచి వెళ్తున్నాం. కనుక ఈ రోడ్డు శుభ్రం చేయవలసిందిగా, రోడ్డు వేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు గురుమూర్తి.
గురుమూర్తి గారు, అంటే మీరు ఎప్పటి నుంచి ప్రయాణం కొనసాగిస్తున్నారు? అంటే ఈ ఆఫీస్కి రావడం ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ఇంచుమించు ఒక 15-18 సంవత్సరాల నుంచి వస్తాం.
ఓకే, అంటే 15, 10, 16 సంవత్సరాల నుంచి రోడ్డు ఇలాగే ఉందమ్మా, ఏమైనా మార్పు వచ్చిందా?
మధ్యలో చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు చేశారు ఈ ఈ కొన్ని వైఎస్ఆర్ ప్రభుత్వంలోనూ, అంతే తప్ప అంతకుముందు ఇంకా దారుణంగా ఉండేది. ఇప్పుడు మరీ కూడా దారుణంగా ఉంది. కనుక ఈ రోడ్డుని ప్రభుత్వం శుభ్రం రోడ్డు వేయాలని కోరుచున్నాం.
నేను అదే అన్నానమ్మా, అంటే ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి బడ్జెట్ను నిర్ణయిస్తారు. నిర్ణయించేటప్పుడు కొన్నిసార్లు పరిస్థితులు బట్టి సంవత్సరాల్లో కూడా నిర్ణయించే అవకాశాలు ఉంటాయి. దేనికి ఎంతని అంటే ప్రతిదానికి ఏ డిపార్ట్మెంట్కి ఎంత అని చెప్పి, అలాగే మీ విభిన్న ప్రతిభావంతుల కోసం కూడా ఒక బడ్జెట్ నిర్ణయిస్తారు కంపల్సరీ. అవి ఒకటి మీరు అంటే షాపులు అంటే బిజినెస్లు వ్యాపారాలు చేసుకోవడానికి, రెండోది మీకు ఆటోలు కొనివ్వడానికి అంటే ఆటోలు ఇవ్వడానికి, రెండు వెహికల్స్ అంటే 3 వీలర్ వెహికల్స్ ఇవ్వడానికి, అలాగే మరి మీరు ఏమైనా ఇంకేమైనా పై చదువులు చదువుతారంటే దానికి కూడా సపోర్ట్గా నిలబడడానికి, అలాగే మరి ఇలాంటి ఆఫీసులకు వెళ్ళేటప్పుడు రహదారులన్నీ శుభ్రంగా ఉండాలని కూడా రోడ్లు కూడా కొంత నిర్ణయిస్తారు. మరి ఆ నిర్ణయించిన నిర్ణయాలు కలిగిన ఆ ధనం ఎటువైపు వెళ్ళిపోతుంది?
తెలియదండి. మరి మరి మేము ఇంతవరకు 15 సంవత్సరాల నుంచి ఇలా తిరుగుతున్నాము. ఒకసారి ప్యాచ్ వర్క్ చేసిన ఇంతవరకు రోడ్డు వేయడం కూడా మేము చూడలేదు. ఇంతవరకు రోడ్డు చూడలేదు.
ఇంతవరకు చూడలేదు మీరు. రైట్.
చిన్న చిన్న ప్యాచ్ వర్క్.
మరి మనతో పాటు ముస్తఫా మరి కొంతమంది ఉన్నారు. అందులో బాధాకరమైన విషయం ఏంటంటే వాహనదారులు కూడా ఉన్నారు. ఇక్కడ వాహనదారులు కూడా ఉన్నారు. మరి వాళ్ళతో కూడా అసలు మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. అసలు ఈ యొక్క ఆ దారుణమైన రోడ్ల మీద ఎలా వీళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు, ఏ విధంగా డ్రైవింగ్ చేస్తున్నారు? ఇప్పుడు రోడ్లు మనం చూసాం, మన CTV camera మొత్తం ఆన్ చేసుకుంటూ వెళ్ళింది లోపల వరకు. అంటే ఈ పరిస్థితి ఇలా మనకే ఇలాగుంటే, మనకే ఎంత ఇబ్బందిగా ఉంటే, ఇలాంటి వాళ్ళు మరి ఎలా డ్రైవింగ్ చేసుకుని వెళ్ళగలుగుతున్నారు? ఎలాగ ఈ రోడ్ల మీద ఈ వికలాంగులు అసలు రోడ్ల మీద ప్రయాణాన్ని కొనసాగించగలుగుతున్నారు? ఆఫీస్ చూస్తే పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది, వాళ్ళ వీళ్ళ దగ్గరికి దరిదాపులుగా రానే రారు. అలాంటిది వీళ్ళు పట్టించుకున్న నాదురెవరు? అధికారులు కూడా దీని విషయంలో ఆలోచన చేయకపోతే ఇది మాకొద్దులే, ఇది మాకేటి సంబంధం, ఇది ఈ రాణి చంద్రమతి హాస్పిటల్ సంబంధించింది, మాకేటి సంబంధం అంటే, ఒకప్పుడు రాణి గారు ఇచ్చింది వీళ్ళందరూ ఈ యొక్క విభిన్న ప్రతిభావంతుల కొరకు ప్రత్యేకంగా ఈ ఆఫీస్ ఇవ్వడం జరిగింది. దాని విషయంలో మనతో పాటు చాలామంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎప్పటి నుంచి ఈ ఆఫీస్ కొనసాగిస్తున్నారు?
మేము దాదాపు
కొనసాగించేటప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ బండ్ల మీద వచ్చేటప్పుడు రావడానికి కూడా ఇబ్బంది, ఒక పక్క కర్రలు పట్టుకొని నడవాలి, కర్రలు పట్టుకొని నడవాలి, ఎలా చేస్తున్నారు ప్రయాణం అసలు?
సార్ మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఉమ్,
ఇది గోతులతోటి రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఈ ప్యాచ్ వర్క్‌లు చేస్తాను కానీ రోడ్డుకు శుభ్రంగా వేయట్లేదు అసల. ఈ చెట్లు వల్ల పాడవడం వల్ల, చెట్లు ఉన్న ఏర్లు తన్నటం వల్ల, చెట్లు ఏర్ల వల్ల కొంచెం పాడవుతుంది.
ఉమ్,
వర్షం కూడా ఎక్కువ ఉంటుంది వల్ల పోతుంది. ప్యాచ్ వర్కులు చేస్తారు కానీ పూర్తిగా కూడా రోడ్డు వేయట్లేదనమాట.
ఉమ్, ఉమ్,
మాలాటోళ్ళకి చాలా ఇబ్బంది. బండి మీద వచ్చినా సరే, ఏ గోతిలో దిగినా, ఎక్కడ ఆగిపోయినా సరే చాలా ఇబ్బంది అవుతుందనమాట.
ఉమ్,
ఇక్కడ నుంచి అక్కడ నడుచుకొని వెళ్ళాలి లేకుంటే.
ఉమ్,
నడుచుకొని వెళ్ళినప్పుడు కూడా మాకు చాలా ప్రాబ్లమ్ అవుతుందనమాట.
ఉమ్,
ఎందుకంటే ఈ ప్యాచ్ వర్కులు చేసేయడం వల్ల ఏంటంటే క్లియర్‌గా ఉండదు.
ఉమ్,
ఏ చిన్న రాయి తగిలినా ఏం చేసినా సరిగా దెబ్బలు తగులుతాయి సార్ మాకు. చాలా దెబ్బలు తగులుతున్నాయి కూడా ఇక్కడ.
ఉమ్.
చిన్న తగిలిన దెబ్బలు తగలడం వల్ల మాకు ఇబ్బందికరం అవుతుంది.
నగాలు డ్యామేజ్ అవుతుంది.
ఉన్న కాలం డ్యామేజ్ అవుతుంది తప్ప మాకు ఇంకా ప్రయోజనం ఉండదనమాట ఇంకా.
మీ పేరు?
అదే. నా పేరు సుమన్ అండి. సుమన్.
సుమన్ గారు. అంటే ఇప్పుడు మీరు రావడం మేము చూసాం, మీ వెహికల్ తీసుకొని రావడం ఇవన్నీ చేయడం. అంటే కొన్నిసార్లు మేము నడిపినప్పుడే చిన్న రాయి, చిన్న రాయి తగిలితే మొన్న మేమే, మా కెమెరామెన్ మేమే పడిపోయాం.
అవును. అదే.
అంటే మామూలు రోడ్డు మీద వెళ్ళినప్పటికే. అలాంటిది ఇక్కడి నుంచి ఆ మూల వరకు ఇప్పుడు మేము చూసుకుంటూ వెళ్ళాం. మా CTV camera ఇది కనిపెట్టుకుంటూ వెళ్ళింది.
అదే.
అంటే ఆఫీస్ పావు కిలోమీటర్ దూరంలో ఉంది. మీరు ఏదైనా సమస్యలు చెప్పుకోవాలన్నా, మీ ఏదైనా అవసరాల మీద వెళ్ళాలనుకున్నా ఇదే రోడ్డు మీద కొనసాగించాల్సి ఉంటుంది.
ఇదే ఇంకా.
మళ్ళీ ఇదే రోడ్డు మీద మీరు కొనసాగించాల్సి ఉంటుంది. ఇదే రోడ్డు మీద మరి రాణి చంద్రమతి హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు కూడా మరి కొనసాగించవలసి ఉంటుంది. అంటే మీకోసం ఇచ్చిన రోడ్డు వాళ్ళు కూడా వాడుతున్నారు. రోడ్డు ఇది ఒక పక్క వాడొద్దని మేము చెప్పట్లేదు, కానీ నేనేమంటున్నా అంటే ఇంత అధ్వాన స్థితిలో ఉన్న రోడ్డు విషయంలో మరి అధికారులు ఇప్పటి వరకు పట్టించుకోలేదండి, దానికి కారణాలు ఏమైంది?
అంటే ఏం కారణం అండి మాకు తెలియదు సార్ అది. ఎందుకంటే రోడ్డుకు శుభ్రంగా ఉంటే అందరూ యూజ్ చేసుకోవచ్చు దాన్ని. అందరు మాలాంటోళ్ళకి ఇంకా బెనిఫిట్‌గా ఉంటది సార్. ఇంకెందుకంటే బళ్ళకి గాని లేకపోతే నడుచుకొని వెళ్ళాలన్నా సరే, లేకపోతే ఒక ఆటో వెళ్ళాలన్నా సరే మాకు అక్కడి వరకు వస్తారు. రోడ్డు బాలేదనుకోండి ఆటోకి వేసినా రారనమాట ఇంకా. ఎందుకంటే ఆ గోతుల్లో మీరు రాము బాబు, మాకు ఈ బళ్ళు పోతాయి. మీరు ఇచ్చిన డబ్బులు మాకు ఇంకా మాకు మెకానిక్ ఖర్చు ఎక్కువైపోద్ది అనుకుని రారు సార్ అది. ఆ!
ఇన్ని
నేను అదే అన్నానండి. ఇప్పుడు నేనేమన్నానంటే వికలాంగులకి ప్రతిసారి కొన్ని కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారు. అవి పేపర్ల వరకు లేకపోతే టీవీల వరకు పరిమితం అయిపోతున్నాయి. కానీ మీ దగ్గరికి వచ్చేటప్పటికి దానికి ఆంక్షలు విధిస్తున్నారు, రకరకాల ఆలోచనలు చెప్పి దాన్ని ఆపేస్తున్నారు.
ఆలోచనలు
కారణాలు ఇప్పుడు ఇవి కూడా తెలీదా?
ఆ కారణాలంటే ఏం తెలుసా సార్, పెద్దోళ్ళది మనకేం తెలుసా సార్. మాకు ఇది తండి, అది తండి, అది దీనికి చేయండి, అది చేయండి అని చెప్తారే తప్ప మాకు బెనిఫిట్స్ అంటే మాత్రం ఇంకేం మాకు రావట్లేదు సార్ అసలు. ఏ బెనిఫిట్స్ కూడా సరిగ్గా రావట్లేదు అసలు మాకు చెప్పాలని అనుకుంటే.
నేను సుమన్ గారు అంటే ఇక్కడికి వస్తారు కదా, ఈ ఆఫీస్కి మీ దగ్గరకు వస్తారు కదా, ఎలా చూస్తారు వీళ్ళు? మర్యాదగా చూస్తారా లేదా ఎలా పెడతా అలా మాట్లాడతారా?
లేదు, మర్యాదగా చూస్తారు సార్. రెస్పెక్టెడ్‌గా చూస్తారనమాట. ఆఫీస్‌లో వాళ్ళు మాత్రం కానీ అక్కడ వరకు మేము వెళ్ళాలి కదా సార్. వాళ్ళు మా బాధ వినిపించుకోవాలని చెప్పాలన్నా సరే అక్కడ వరకు వెళ్ళాలి కదండీ.
ఇది కారణం ఏంటి? వెళ్ళలేకపోతున్నారా? రోడ్లు బాగాలేవా?
రోడ్లు బాలేక వెళ్ళలేకపోతున్నాం సార్ ఇంకా. ఎవరైనా ఆటో కట్టించుకొని వెళ్ళాలంటే డబ్బులు ఎక్కువ అడుగుతారు. లేదంటే మీరు రామనేస్తారు. అక్కడ నుంచి నడుచుకొని రావాలి. ఎక్కడ ఎక్కడ పడిపోతామని బాధ. ఉండేది కూడా మాకు డ్యామేజ్ అయిందనుకోండి, ఇంక లెగలేని పరిస్థితిలో కూడా ఉంటాం మేము ఇంకా. అందుకు చాలా ప్రాబ్లమ్ ఉంటాయి సార్ ఇంకా. అందుకు కొంచెం ఈ రోడ్లు కొంచెం బాగు చేస్తే మాకు చాలా బెనిఫిట్‌గా ఉంటది సార్. ఏదైనా మా బాధ చెప్పుకోవడానికి కూడా ఆఫీస్ వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటదనమాట మాకు అంతే.
రైట్ సార్, మీరు చెప్పండి, అంటే ఎప్పటి నుంచి ప్రయాణం కొనసాగిస్తున్నారు ఈ రోడ్ల మీద? ఏదైతే మీ విభిన్న ప్రతిభావంతుల ఆఫీస్కి మీరు పలు రకాల సమస్యల మీద వస్తున్నప్పుడు పెన్షన్ అవ్వలేదనో, లేదా వీల్ చైర్ కావాలనో, లేదా రకరకాల బళ్ళు కావాలనో, స్కూటర్ కావాలని వస్తుంటారు. అంటే మీకున్న బిజినెస్ లోన్ పెట్టుకోవడానికనో మరి వస్తున్నప్పుడు ఇలాంటి రోడ్ల మీద ఎలా ప్రయాణం చేయగలుగుతారు?
నాకు అనిపించిందండి రోడ్డు బట్టి. గత నేను 10 సంవత్సరాలు బట్టి ఈ రోడ్లో ప్రయాణం చేస్తున్నాను. నాకు ఏమైనా ఉపకరణాలు కావాలన్నా, డిజేబుల్ ఆఫీస్లో ఏదైనా పని చేయించుకోవాలన్నా ఇదే రోడ్లో గత 10 సంవత్సరాలుగా వస్తున్నాను. ఈ రోడ్డు వల్ల కొంచెం నేను కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యానండి. కొంచెం రోడ్డు బాగు చేస్తే మంచిదని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు రవిశంకర్ సార్.
రైట్, రవి గారు, అంటే నేనేమన్నానంటే ఎప్పుడైనా ఈ రోడ్డు ఈ ప్రాబ్లంలో ఉందండి అని చెప్పి లోపల ఆఫీసులో, అంటే మీతో బాగానే మాట్లాడతాను అంటున్నారు కదా, లోపల ఆఫీసులో ఎప్పుడైనా చెప్పారండి?
మేమైతే అంతవరకు చెప్పలేదు సార్.
ఎప్పుడు రిపోర్ట్ చేయలేదా? మరి అంటే రిపోర్ట్ చేయవలసిన బాధ్యత అంటే ఒకటి ఉంటుంది కదా.
బాధ్యత అయితే మాకుంది. ఇప్పుడైతే ఉంది. ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు వెళ్తున్నాను కదండి, చెప్తాను. డెఫినెట్గా చెప్తాను.
రైట్, మరి రైట్ మరి మనతో పాటు మరి ఎవరైతే మరి వికలాంగుల పక్షాన అంటే ఆ విధానంలో ఒక ఉన్నతమైన వ్యక్తి మరి నిలబడిన డేవిడ్ రాజు గారు మనతో పాటే ఉన్నారు. ఆయన ఈ రోజు మనతో పాటు ఉండడం కూడా విశేషం. నిజంగా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా అధికారులు ఎంత చొరవ చూపిస్తారో అదే చొరవ మరి ఒక వికలాంగ నాయకుడై ఉండి చూపిస్తున్న డేవిడ్ రాజును మరి ఈరోజు ఇలా కలుసుకోవడం కూడా నిజంగా మంచి తరుణం అని చెప్పాలి. ఆయన కూడా మనతో ఉండడం, ఈ సమస్యల మీద మాట్లాడడానికి, ఆయనతో కూడా రెండు మాటలు మాట్లాడడానికి మనం ప్రయత్నం చేద్దాం. డేవిడ్ రాజు గారు నమస్తే. అంటే ఇప్పుడు చూస్తున్నాం మేమైతే సిటీవీ మరి మార్నింగ్ వచ్చి ఇవన్నీ గమనించుకుని వస్తున్నాం. ఎందుకంటే 4-5 సార్లు మేము గమనించాం. గమనించి ఏంటి పరిస్థితి అసలు, మనమే రాలేకపోతున్నాం ఈ రోడ్లో. మరి కామన్గా వికలాంగుల పరిస్థితి ఏంటి, కొద్దిగా చీకటి పడితే లోపలికి ఎవరు కూడా రాలేరు. అలాంటి పరిస్థితులు ఇన్ని వికలాంగుల సమస్యలు తీరుస్తున్నా మీరు, మీ దృష్టికి ఇది రాలేదా? వస్తే ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ విషయం మీద గతంలోనే కలెక్టర్ ఆఫీస్లోనే లెటర్ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వంలో ముంతాజ్ పఠాన్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఆవిడకి ప్రత్యేకంగా కలిసి నేను లెటర్ ఇవ్వడం కూడా జరిగింది. ఆవిడే నేను చేస్తాను, నేను మాట్లాడతాను అని చెప్పింది. ఆవిడ పట్టించుకోలేదు. ఇప్పుడు మేము మాకు మనసు బాధ అనిపించి, ఎందుకంటే ఇప్పుడు కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఈ రోడ్లో నడిచి వెళ్ళి పడిపోయి ఇంకా ఉన్న కాళ్ళు ఎరగొట్టుకుంటే మా పరిస్థితి ఏంటి, మాకు చూసింది ఎవరు, మా పట్ల కనికరించింది ఎవరు అని దాన్ని బట్టి ప్రశ్నించుకొని మాకు మేము ప్రశ్నించుకొని మీకు మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. మీరు రావడం మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే మా వికలాంగుల పట్ల మీరు ఈ రాష్ట్రానికి అధికారులు కానీ నాయకులు కానీ మీరు మా యొక్క ప్రాబ్లమ్స్ చూపిస్తూ మా సమస్యల మీద మీ వీడియో ద్వారాగా రాష్ట్ర ప్రభుత్వానికి చేర్చి మా కష్టాలు తీరుస్తున్నారు కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా మేము ఏడీ గారికి లెటర్ ఇచ్చాం. ఇప్పుడు లెటర్ ఇద్దామని వెళ్ళే సమయంలోనే మీరు వచ్చారు. మీతో మేము మాట్లాడడం మా అదృష్టం. ఎందుకంటే మీ మీడియా ద్వారా ఏ పనులైనా జరుగుతాయి అనేది మేము గ్రహిస్తుంటాం. ఎందుకంటే ఎన్నో మా ఉద్యమాల్లోని మీరు పాత్ర పోషించి మాకు రావాల్సిన పెన్షన్లు కానీ, వస్తున్న అవసరాల నిధులే కానీ, నెక్స్ట్ ఇప్పుడు బడ్జెట్లు చూస్తే 5 కోట్లు ఇచ్చాం, 6 కోట్లు ఇచ్చాం అని అంటున్నారు కానీ జిల్లాలకి, కానీ ఆ కోటి రూపాయలు ఏమవుతుంది, 5 కోట్లు ఏమవుతుంది, అది పేపర్ ప్రకటనేనా, ఆ ఇచ్చిన 5 కోట్లు దేనికి ఖర్చు పెడుతున్నారు ఏంటి అనేది కూడా మాకు తెలియట్లేదు. ఎందుకంటే మా ఆఫీస్ చూస్తే, మాకు ఇచ్చిన ఆ దివ్యాంగుల ఆఫీస్ చూస్తే అది కారిపోయి నీరైపోయి వర్షాకాలంలోని మా కష్టాలు చెప్పుకొని వెళ్దామంటే పడిపోతున్నాం. ఎందుకంటే పాపం గత ఏడీ గారు మేడం గారు ఉండి ఆమె శుభ్రపరిచారు. అయినా సరే స్లాబ్ వేసినా సరే ఆ లీక్ అయిపోయి ఇంకా వర్షం కారుతూనే ఉంది. ఎందుకంటే మీరు మీడియా వారు చూసారు ఆ స్లాబ్ కన్నాలు ఇవి ఎంతనా, ఏ విధంగా వాటర్ వస్తుంది అనేది. దీని ప్రకారంగా మీరు మా పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచి మా యొక్క శాఖ మంత్రులకి మీ ఈ వీడియో చేరే వరకు కూడా మీ ప్రయత్నం మీరు చేసి మాకు సహకరిస్తారని కోరుకుంటూ thank you అండి.
రైట్, డేవిడ్ రాజు గారు, అంటే నేను అడుగుతున్నాను ఏంటంటే ప్రతిసారి కూడా బడ్జెట్ కేటాయిస్తున్నారు. మరి బడ్జెట్ లక్షల రూపాయలు కాదు కోట్ల రూపాయలు కేటాయిస్తున్నప్పుడు నేనేమంటున్నాను ఒక జర్నలిస్ట్గా, యాజ్ ఏ జర్నలిస్ట్గా, అంటే మీ బాధలు ఎరిగిన జర్నలిస్ట్గా, ఎందుకంటే ఇప్పుడు వచ్చి ప్రతిసారి కూడా మీరు గ్రీవెన్స్కి వచ్చినప్పుడు కలెక్టరేట్లో మరి మిమ్మల్ని కలవడం, మీ యొక్క బాధలు మరి ప్రపంచానికి అంటే ప్రభుత్వానికి చూపించడం మా వంతు బాధ్యత. అది జర్నలిస్టులుగా మేము అది కూడా చేయకపోతే మేము ఉన్నా ఒకటే చచ్చిపోయినా ఒకటే.
అవును, అవునండి.
మీకు అర్థమవుతుందా? అంటే మరి మాకెంత పెయిన్ అనిపిస్తుందంటే ఇలాంటి రోడ్ల మీద ఇంత లక్షల రూపాయలు, ఇంత కోట్ల రూపాయలు బడ్జెట్ విడుదలైనప్పుడు కూడా ఇలాంటి రోడ్ల మీద నుంచి అసలు మీ ప్రయాణాలు ఎలా కొనసాగిస్తున్నారు, ఎలా సాగుతుందండి? ఇప్పుడు కామన్గా మేము పడిపోతున్న కాళ్ళు చెప్పి ఇరిగిపోతాయి, అందులో మీరు అప్పటికే మీరు ఇంజూర్ అయి ఉన్నారు, మరి అందులో ఇంకా డబల్ ఇంజూర్ అయితే ఎవరు దీన్ని బాధ్యత వహిస్తారు?
మీకు ఇంకో విషయం తెలియదండి, నేనైతే మామూలుగా నడిచేవాడిని. ఇదే రోడ్లో పడిపోయి ఈ స్టిక్ రావడం నాకు జరిగింది.
ఎందుకంటే ఆ బాధ ఏంటో నాకు తెలుసు కాబట్టి నాకన్నా లేనివారు దగ్గరుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు, బంగురుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ మా ఆఫీస్కి వెళ్ళి ఏ సమస్యలు చెప్పుకుందామన్నా వర్షాకాలంలో అయితే ఇలా నీరు పడిపోతుంటుంది. పాపం అధికారులు కూడా వాళ్ళు తడుచుకొని పనులు చేస్తున్నారు. ఎందుకంటే దానికి మౌలిక సదుపాయాలు కూడా లేవు. మాకు ఇచ్చిన ఈ సంవత్సరం నిధుల్లోని 5 కోట్లు అయితే అది బిల్డింగ్ అంతా విరగ్గొట్టి అది ఒక ఏడీ ఆఫీస్ బాగు చేసి 2 ఫ్లోర్లు వేసి మా వికలాంగులకి మా మీటింగ్స్కి అయినా ఏవైనా సమస్యలు చెప్పుకోవడానికి 2 ఫ్లోర్లు కట్టి మా అధికారులు కూడా కింద ఉన్నట్టయితే మా సమస్యలు వాళ్ళ కిందకే వచ్చి మేము అర్జీ పెట్టుకోవడానికి అవుతుంది. దాని మీద మాకు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి మా కార్యక్రమాలన్నీ చేస్తారన్న ఉద్దేశం మీద మీకు మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం అండి.
రైట్. డేవిడ్ రాజు గారు, అంటే గతంలో అంటే దీనికి సంబంధించింది కాకపోయినా అడగవలసిన అవసరం ఉంది. గతంలో మళ్ళీ మీరు మాకు దొరకరు. గతంలో వైసీపీ ఒక చిన్న పొరపాటు చేసింది. అంటే వికలాంగుల విషయంలోకి వచ్చేటప్పటికి వాళ్ళ ఇంట్లో ఎవరైనా అవుట్సోర్సింగ్ కార్మికులు ఉంటే ఆ పేరును పెట్టి వాళ్ళకున్న లోన్లు అంటే ఇచ్చే మంత్లీ పెన్షన్ తీసేసింది. ఇప్పుడు అదే దాన్ని కరెక్ట్ కాదు, చాలా తప్పు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇప్పుడు 18 నెలలు దాటి 19 నెలలకు అడుగు పెడుతున్నారు. అడుగు పెడుతున్న వీళ్ళు కూడా అదే దారిలో వెళ్తున్నారు. అంటే పింఛన్లు తీసేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు గత ప్రభుత్వంలోని కారు ఉన్నది, స్థలం ఉన్నది, 1000 గజాలు ఇల్లు ఉన్నది అని వైఎస్ఆర్ ప్రభుత్వం వారు దివ్యాంగతత్వాన్ని చూడకుండా పెన్షన్లు తొలగించడం అయింది. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల ఆస్తులు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ కార్లు కొనుక్కుంటారా, బిల్డింగ్లు కొనుక్కుంటారా అనేది ఈయనకి లింక్ పెట్టకూడదు. ఈయన కుటుంబం, ఈయన పరిస్థితి ఏంటనేది చూసి ఒక దివ్యాంగుడా కాదా అనేది ఒక ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికెట్ చూసి ప్రతి ప్రభుత్వం కూడా పెన్షన్ ఇవ్వాలి. ఆ పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకుతున్నాం. ఆ పెన్షన్ మీద ఆధారపడి బ్రతుకుతూ ఏదో చిన్న చిన్నగా చిన్న ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ మా భార్య పిల్లల్ని పోషించుకుంటున్నాం. ఇప్పుడు ఆ ఉన్న పెన్షన్ కూడా తీసేస్తే మా భార్య పిల్లలకు తిండి పెట్టకపోతే వాళ్ళు మరి వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడమా, లేకపోతే ఇంకో వేరేగా వెళ్ళిపోవడమా ఏదో జరుగుతుంది. అంటే మా పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒంటరితనం చేసి వృద్ధాశ్రమంలోని చేరుకోమనేమో మాకు ఈ పని చేసిందేమో అనేది మేము గ్రహిస్తున్నాం అండి.
రైట్ అండి. అంటే మీకు ఈ మధ్య కాలంలోనే గత 4 వారాల కిందట ఇదే మన కలెక్టరేట్ గ్రీవెన్స్కి అప్పలరాజు అని భీమిలి నుంచి పాపం 2 కాళ్ళు కూడా ముడుకులు బెండి చేసుకొని నడుస్తాడు.
అవును,
ఆయనకు ఒక అంటే ట్రైసైకిల్ అడుగుతున్నాడు ఆయన, అంటే బ్యాటరీ ఉన్న ట్రైసైకిల్ దాన్ని ఇవ్వడానికి అక్కడున్న ఎవరైతే వికలాంగులు ముందు రాసుకుంటారో దేవి గారు అని అక్కడ ఆవిడ అక్కడ ఆపేస్తుంది, లోపలికి కూడా వెళ్ళనివ్వట్లేదు.
అవును.
అంటే కలెక్టర్ వారి దగ్గర కూడా కొన్నిసార్లు మీ సమస్యలు చెప్పడానికి ఇప్పుడు మీరంటే నాయకులు ఉన్నారు కనుక మీరు తీసుకెళ్తే వీళ్ళందరూ వస్తారు. అలాంటి సింగిల్ పర్సన్లకి ఎవరు దిక్కు అసలు?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నామండి, మేము ప్రతి ఒక్క దివ్యాంగుడి పట్ల చిత్తశుద్ధితో వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకొని వాట్సాప్లో వాళ్ళ గ్రూపుల్లో పెట్టి ప్రతి మీటింగ్ అటెండ్ అవ్వమని చెప్తున్నామండి. ఎందుకంటే ఈ రోజు నేను ఉండొచ్చు, రేపు చనిపో. మా సమస్యల మీద, వారి సమస్యల మీద వారికి మాట్లాడుకోవాలి, వాళ్ళ సబ్జెక్ట్ తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి. వీళ్ళు కూడా అది గ్రహించుకోక మీటింగ్లకు రారు, దేనికి రారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేస్తుందంటే ఎవరి వల్ల ఇస్తుందండి? మాన్యశ్రీ మందకృష్ణమాదిగ గారి ఉద్యమాల వల్లే తప్ప ఇంకే ప్రభుత్వం కూడా ఓట్లు వేయించుకొని మాకు ఏది హెల్ప్ చేయట్లేదు. ఆయన ఉద్యమాల పరకంగానే మేము ఉద్యమాలు చేయడం, ఆయనతో పాటు మాకు నిత్యావసర వస్తువులు కానీ ప్రతిదీ కానీ మాకు పెన్షన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది, మౌలిక సదుపాయాలు. అంతే తప్ప ఇంక వేరేది ఏం లేదండి. మాకు రాష్ట్ర ప్రభుత్వం ఓట్లు వేయించుకుంటుంది కానీ ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా సరే వికలాంగులకి ఏమీ పట్టించుకోవట్లేదు సార్.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇక్కడ పాలకులు మారుతున్నారు. అది వైసీపీయా, బీజేపీయా, లేదా టీడీపీయా, జనసేన అని కాదు, పాలకులు మారుతున్నారు. కానీ దివ్యాంగుల పరిస్థితి అంటే వికలాంగుల పరిస్థితి ఇలాగే ఉండిపోతుందని కారణం ఏమంటారు?
అది మేము చేసుకున్న పాపం అనుకుంటానండి. ఎందుకంటే ఈ ఇండియాలో పుట్టడం మేము పాపం చేసాం. ఎందుకంటే ఏదైనా వేరే కంట్రీలో పుడితే వేరే కంట్రీ వాళ్ళకి దయ జాలి అన్నీ ఉండి హెల్పింగ్ నేచర్ ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఓటు వేసుకున్న తర్వాత ఓటు వేసుకునేటప్పుడు వచ్చి ఓట్లు వేయించుకున్న తర్వాత మరుసటి రోజు కనబడరు. అలాంటి పరిస్థితి అండి ఈ భారతదేశంలోని. ఇది ఈ యొక్క పరిణామాలు ఇలా జరుగుతున్నాయి. ఈ భారతదేశంలో ముందు మేలుకోవాలి. ఏంటంటే మేము ఓటు వేయించుకుంటున్నాము, వాళ్ళకి సాక్రిఫైస్ చేయాలి అని వాళ్ళకి ఒక గ్రహింపన్న జ్ఞానం ఉండాలండి. ఎందుకంటే మనం అధికారం ఇచ్చారు వీళ్ళు, అధికారం ఇచ్చిన తర్వాత మేము కూడా అధికారం 5 సంవత్సరాలు ఉన్న తర్వాత పెన్షన్ తీసుకుంటున్నాము, నిత్యావసర వస్తువులు వీళ్ళకి ఇవ్వాలి, అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళకి హెల్ప్ చేయాలి అనేది చూసుకోవాలి తప్ప వాళ్ళు సొంత స్వలాభం కోసం వాళ్ళు డెవలప్ అవ్వడం కోసం అనేది అధికారంలోకి వస్తున్నారు అనేది తెలుస్తుందండి.
రైట్. అంటే ఒక పక్క పెన్షన్లు తీసేస్తున్నారు, మరో పక్క మీ యొక్క అవసరత అక్కర్లు ఏమైనా ఉంటే మీ బిజినెస్ లోన్స్ ఏమైనా పెట్టుకున్నప్పుడు కూడా రకరకాల కారణాలు చెప్పి ఆ ఫైళ్ళు అక్కడే ఆపేస్తున్నారు. మరి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి?
ఇప్పుడు వికలాంగులకి రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో చేస్తున్నారని ప్రజలందరినీ నమ్మించడానికి తప్ప వచ్చిన కోట్లలో రూపాయలు కానీ, ఇప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలోని ఇల్లులు ఇచ్చారండి వికలాంగులకి. అది ఎక్కడ 3వ ఫ్లోర్, 4వ ఫ్లోర్, 5వ ఫ్లోర్. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ ఇవ్వట్లేదు.
నేను అదే అన్నాను డేవిడ్ రాజ్ గారు, ఏ ప్రభుత్వం అయినా మీరు చెప్పిన మాట అయితే 100కి 100% ఆ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయినట్లే.
అవును,
వికలాంగులకి వేరే వికలాంగులు అంటే విభిన్న ప్రతిభావంతులు అయినప్పుడు నువ్వు మూడో ఫ్లోర్, నాలుగో ఫ్లోర్ ఎలాగిస్తావు?
అంతే కదా.
ఇప్పుడు అదే కోపలో వీళ్ళు కూడా వెళ్తున్నారు, అంటే కూటమి ప్రభుత్వం కూడా వెళ్తున్నారు. దానికి ఏమంటారు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా వాళ్ళు తెలుసుకోమని చెప్తున్నానండి. గతంలోని మాకు గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చేవారు కాంగ్రెస్ గవర్నమెంట్లోని. కాంగ్రెస్ గవర్నమెంట్లోని ఇల్లులు ఇచ్చేటప్పుడు అప్పుడు కింద ప్రభుత్వంలోనే ఇల్లులు ఇచ్చేవారు గ్రౌండ్ ఫ్లోర్లోని. కానీ ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సరే 3వ ఫ్లోర్, 4వ ఫ్లోర్ అది ఇల్లులు మార్చుకోవాలనుకుంటే ఎమ్మెల్యేల రికమెండేషన్. అంటే మాకు ఉన్న సదరం సర్టిఫికేట్ జీవీఎంసీ వాళ్ళ దగ్గరికి వెళ్తే అది మార్చాలా వాళ్ళు. వాళ్ళు మార్చకుండా ఎమ్మెల్యే రికమెండేషన్ ద్వారా మేము మార్చుకోవాల్సిన అవసరం వస్తుంది. నెక్స్ట్ ఒక కాలు లేని వికలాంగుడికి మన రివ్యూ ఎయిర్ఫెషన్లోని 14-17% చేశారండి.
14-17%
మరి వాళ్ళకి అంటే డాక్టర్కి కళ్ళు ఉన్నాయా లేవా, అది ఒకటి గమనించాలండి.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే 100కి 100% ఆ గవర్నమెంట్ డాక్టర్ ఎవరో కానీ ఆయన కళ్ళుండే లేనట్టు, అంటే ఈయన మీద కళ్ళు లేని కబోదే బెస్ట్ అనిపిస్తుంది.
అంతే కదా మరి. అంటే ఇప్పుడు న్యాయదేవతకే గంతలు కడతారు, కానీ ఈ డాక్టర్లకే గంతలు కట్టుకొని డ్యూటీలు చేస్తారేమో అన్న ఉద్దేశం. ఇప్పుడు నాకు పర్సంటేజ్ 80 వేసారండి 2010లో. ఇప్పుడు నా వయసు పెరిగిందండి, పెరుగుతుండి నా పెరగాలి కదా, ఆ అంగవైకల్యం అనేది పెరగాలి కదా.
పర్సంటేజ్ పెరగాలి కదా, పెరగాలి కదా, వయసు పెరుగుతుంది,
అప్పుడు ఫ్రీగా నడిచినోడిని ఈ రోడ్ల వల్ల ఇక్కడ పడిపోయాను, ఇంకా పర్సంటేజ్ పెరుగుతుందా తరుగుతుందా
పెరుగుతుంది కానీ తరుగుతుంది
కదా. అంటే పర్సంటేజ్ అనేది కట్ చేయడం వల్ల రావాల్సిన మౌలిక సదుపాయాలన్నింటిలో కూడా వికలాంగుల్ని కట్ చేయాలన్న ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయనేదే నా యొక్క సూచన అండి.
అంటే ఇక్కడ రాజు గారు కానీ, సుమన్ గారు కానీ, రవిశంకర్ గాని వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ పెద్దలు బాధలు మనకి ఏవైతున్నాయో ఇవన్నీ మనం గమనిస్తున్నాం. మీ పిలుపు అందుకొని మేము పరిగెట్టుకొని వచ్చాం.
అవును, అవును,
ఎందుకనంటే ఇది నా బాధ్యత. ఒక జర్నలిస్ట్గా నేను అది చెయ్యకపోతే దానికి అర్థమే లేదు.
లేదు.
ఇది ఈరోజు ప్రభుత్వ అధికారులకి మనం ఇబ్బందికరంగా ఉండొచ్చు, కానీ నేనేమంటానంటే మీరు జీతాలు మా ట్యాక్సీల మీద తీసుకుంటున్నారు కనుక ఇలాంటి ఈ రోడ్లు కూడా వేయకపోతే ఎలాగో ఈ రోడ్ల మీద మీరు తినవలసిన తిండి తింటారు. అయినా నేనేమంటానంటే ఇలాంటి రోడ్లు వేయడానికి కూడా వీళ్ళకి మనసు ఎందుకు రావట్లేదు? దీని విషయాల మీద ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో మరి లోకేష్ బాబు గారు కానీ, మరి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురికి మీరు ఏం చెప్తారు?
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు మా దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధితోని మాకు సకలాంగులతో పాటు మీరు మాకు ఏ మేలు చేస్తున్నారో లేదో మాకు తెలియదు, కానీ మాకు రావాల్సినవన్నీ మాకు రప్పిస్తూ ఈ రోడ్లు మేము వెళ్ళే సదుపాయాలు మాకు కల్పించాలని కోరుకుంటున్నామండి. ఇదే నా యొక్క సూచన అండి. ఎందుకంటే మేము నడిస్తేనే కదా మా భార్య బిడ్డలు పోషించుకోగలం, మా సమస్యలు చెప్పుకోగలం, మా సమస్యకి ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. మా ఆఫీసుల్లోని మా ఏడీ ఆఫీసులు రోడ్లే బాగలేకపోతే, ఆఫీసులో బాగలేకపోతే మేము ఎవరితో చెప్పుకోవాలి, దేనికి చెప్పుకోవాలి, ఎందుకు చెప్పుకోవాలి అనేది కూడా తెలియట్లేదు. దీని మీద చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు రోడ్లు వేయించాలి, మాకు రావాల్సిన పెన్షన్లు కూడా రప్పించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పర్సంటేజ్లు తగ్గించడం వల్ల మేము చాలా దుఃఖపడుతున్నాం, బాధలు పడుతున్నాం అండి. మా బాధ మీ ప్రభుత్వానికి తగిలితే రేపొద్దున రానున్న రోజుల్లో అదే మీకు శాపం అవుతుంది అనేది నేను మీకు హెచ్చరిస్తున్నానండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన మంచో చెడు అనేది మాకు తెలియదు, కానీ ఎందుకంటే ఆయన మా ఇంట్లో వ్యక్తి కాదు కాబట్టి, కాకపోతే పేదల పాలిట పెన్నిదని అని అందరూ చెప్పడం మేము వినడం. అయితే గతంలోని జగన్మోహన్ రెడ్డి చేసిన పాపమే ఆయనకు శాపం అయ్యింది, ప్రభుత్వం నష్టపోయారు కాబట్టి. అలా నష్టం మీకు జరగకుండా ఉండాలి అంటే మా దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధితోని మంత్రుల్ని ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి మంత్రికి ఆదేశాలు ఇచ్చి మాకు రావాల్సిన ఫండ్స్ ఏవో రప్పించి రోడ్లు, wheel chairs, tricycles, battery tricycles, మాకు కావాల్సిన ఇల్లులు, మాకు రావాల్సిన పెన్షన్లు మీరు రప్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటూ మీ డేవిడ్ రాజు అండి. Thank you.
Mustafa, మరి పరిస్థితి మనం విన్నాం. నిజంగా డేవిడ్ రాజు గారు మరి వికలాంగుల పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారో, ఎంత బాధ్యత కలిగి ఉన్నారో, నిజంగా కాళ్ళు చేతులు బాగున్న వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న నాయకులకు కూడా లేని శ్రద్ధ ఈరోజు ఆయనకు ఉందని చెప్పాలి. మన షెడ్యూల్ ఎంత బిజీ అయినప్పటికీ కూడా ఆయన చేసిన ఫోన్ కాల్ మనం అందుకొని ఈరోజు ఇక్కడికి వస్తే మనమే లైవ్లో చూస్తాం. నిజంగా ఈ రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో, ఇలాంటి రోడ్ల మీద నుంచి పావు కిలోమీటర్ లోపలికి మరి ఏడీ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. కామన్ మ్యాన్ వెళ్ళడానికే కష్టం, మరి అలాంటిది ఇలాంటి వాళ్ళు వెళ్ళాలంటే ఎలా నడవగలరు? కొందరైతే మరి డేవిడ్ రాజు అన్నగారు చెప్పినట్లు నడుచుకుంటూ, అంటే దేకురుకుంటూ నడుచుకొని అంత దూరం వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఒక సదుపాయం కానీ, ఒక బ్యాటరీ వెహికల్ కానీ ఇక్కడ వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ తేడానికి కానీ అటువంటి సదుపాయం కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నిజంగా వారి బాధలు చూస్తే వర్ణాతీతం. ఈరోజు మరి గత ప్రభుత్వం ఎలాగైతే మరి వికలాంగులకి ఇచ్చిన పెన్షన్ పర్సెంటేజ్ల పేరు మీద మరి సదరం సర్టిఫికెట్లో నిలుపుదల చేయడం, రకరకాలుగా ఇబ్బందులు పెట్టడం చేసిందో, అదే స్థాయిలో ఈరోజు మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పాలి. నిజంగా ఒక కాలు లేని వ్యక్తికి 17-18% వేసిందంటే మరి నిజంగా ఆ డాక్టర్ నిజంగా మరి కళ్ళుండి చూడలేని కబోదయ్యాడని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళైతే ఒకటి అంటున్నారు, మరి గౌరవ ముఖ్యమంత్రికి కానీ, అలాగే మరి గౌరవ మరి లోకేష్ బాబు గారు కానీ, గౌరవ పవన్ కళ్యాణ్ గారి వారు ఒకటే అడుగుతున్నారు, నిజంగా మాకు రావాల్సిన రాయితీలు ఏవైతున్నాయో అవి ఇవ్వండి. అలాగే మా బిజినెస్ లోన్స్ ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు వాటి వల్ల కూడా ఇబ్బందులకి గురవుతున్నాము. రెండోది, మాకు ఇచ్చిన పెన్షన్లు కూడా రకరకాల పేరు మీద అవుట్ సోర్సింగ్ మరి కార్మికులు ఉన్నారని, లేదా కరెంటు బిల్లు 3-4 ఉన్నాయని, లేదా ఇంట్లోని అధిక సంపాదన మీకు వస్తుందని చెప్పి రకరకాల పేర్లు పట్టి ఏవైతే ఈరోజు మరి మమ్మల్ని పెన్షన్గా అనర్హులుగా సృష్టిస్తున్నారో అవన్నీ మరి మానుకోవాలని, నిజంగా నిజంగా మేము వికలాంగులమని మీరు గ్రహించారు కనుక మాకు సదరం సర్టిఫికేట్ గవర్నమెంటే ఇచ్చింది. దాని విషయంలో మరి మాకు చేయవలసిన మేలు చేయకపోగా ఉన్న మేలుని మీరు తీసివేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజమని. అలాగే మరి ఈరోజు వాళ్ళైతే ఒకటే కోరుతున్నారు, మరి తీసేసిన పింఛన్ వెనక్కి ఇవ్వాలి. అలాగే మళ్ళీ ఏవైతే రోడ్లు ఉన్నాయో, ముందు రోడ్లు అంటున్నారు, ఎందుకంటే ఆ గేటు దగ్గర నుంచి ఏడీ గారి ఆఫీస్కి వెళ్ళడానికి మినిమం పావు గంట పడుతుంది. దగ్గర వెళ్ళిన వాళ్ళకైతే ఇంకా ఇబ్బందులే. అటువంటి ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయటకు తేవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news, Vizag, Venugopal.